అనాదిగా లోకాలన్నిటినీ రక్షించేది శక్తి. అదే శక్తి కాలక్రమంలో అనేక రూపాలలో అవతరించింది. ఒకసారి తారకాసురుడు అనే మహారాక్షసుడు శివుడి అనుగ్రహంతో బలము పొందాడు. అతడు దుర్మార్గంగా ప్రవర్తిస్తూ దేవతలను బాధించసాగాడు. తర్వాత స్కందుడు అంటే కార్తికేయుడు జన్మించి తారకాసురుడిని వధించాడు. కానీ తారకాసురుడి వంశంలో పుట్టిన భండాసురుడు అసురులకు రాజుగా నిలిచి శివుని తపస్సుతో మరింత శక్తివంతుడయ్యాడు. భండాసురుడు అజేయుడై అన్ని లోకాలకు దండయాత్ర చేశాడు. దేవతలను స్వర్గం నుండి త్రోయించి, వేదాలను దహనం చేసి, యజ్ఞాలను ఆపివేశాడు. భక్తులు పూజ చేయడానికి కూడా వీలు లేకుండా చేశాడు. దేవతలు నిరాశతో పరమశివుడిని ప్రార్థించారు. ఓ మహాదేవా, ధర్మం క్షీణిస్తుంది. వేదాలు నశించాయి. మమ్మల్ని రక్షించు. మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. అప్పుడు శివుడు చిరునవ్వుతో భండాసురుడిని నాశనం చేయడానికి శక్తి స్వరూపిణి, జగదాంబ రూపిణి లలిత త్రిపుర సుందరి దేవి అవతరిస్తుంది అని చెప్పాడు. ఆ సమయంలో చితాగ్ని నుంచి, అంటే జ్ఞానాగ్ని నుంచి ఒక ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. ఆ కాంతి సింహవాహనం పైన కూర్చున్న అద్భుత సుందర రూపంగా మారింది. ఆమెయే లలిత త్రిపుర సుందరి. ఆమె రూపం కాంతివంతమై చంద్రుడిలాగా ఎరుపు కుసుమంతో మెరిసింది. అద్భుత అద్భుతమైనది. నాలుగు చేతులలో పాశం, అంకుశం, పుష్పబాణాలు, చాపం ధరించింది. కరుణ, ప్రేమ, దయతో నిండిన ముఖ ముఖచంద్రుడు వెయ్యి సూర్యుల వెలుగుతో తేజోవంతమైనది. ఆమె వాహనం శ్రీచక్ర రథం, సింహాసనం పంచబ్రహ్మాసనం. ఆమెతో పాటు మహాశక్తులు సైన్యం కూడా అవతరించింది. వారాహిదేవి దండనాయకురాలై, శ్యామలాదేవి సేనాని అయి, యోగినీలు, గణాలు అందరూ దేవిని అనుసరించారు. భండాసురుడు ఈ విషయం తెలిసి మహాసైన్యాన్ని సిద్ధం చేసి యుద్ధానికి బయలుదేరాడు. ఒకవైపు రాక్షసుల గర్జనలు, మరొకవైపు దేవతల జయఘోషాల మధ్య భయంకర సమర సమరం మొదలయ్యింది. రోజులు, వారాల పాటు కొనసాగిన ఈ యుద్ధంలో లలితాదేవి సైన్యం అద్భుత పరాక్రమం చూపింది. వారాహిదేవి శత్రుసేనని ఛేదించింది. శ్యామలాదేవి తన జ్ఞానశక్తితో రాక్షసులను మాయ చెరిపివేసింది. చివరగా భండాసురుడు స్వయంగా లలితాదేవిని ఎదుర్కొన్నాడు. అతని మాయాశక్తులు, ఆయుధాలు ఒక్కొక్కటిగా దేవి పాశం, అంకుశం, పుష్పపు బాణాల ప్రభావంతో నశించాయి. అతని అహంకారం కూలిపోయింది. చివరగా దేవి తన మహాఘోరాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుడిని సంహరించింది. భండాసురుడు చనిపోయిన వెంటనే యుద్ధం ముగిసింది. దేవతలు, ఋషులు, లోకాలు అంతా ఆనందోత్సాహాలతో నిండిపోయింది. దేవతలు ఆమెకు కృతజ్ఞతలు తెలిపారు.
అప్పటి నుండి లలితాదేవిని శ్రీమాత, రాజరాజేశ్వరి, లలితా త్రిపుర సుందరి అని పిలుస్తూ ఆమెను శ్రీ విద్యారాధనగా ఆరాధించడం మొదలుపెట్టారు. భండాసురుని వధతో లోకాలన్నీ మళ్లీ శాంతిని వచ్చింది. వేదాలు తిరిగి వెలుగులోకి వచ్చాయి. యజ్ఞాలు, పూజలు పునరుద్ధరించబడ్డాయి. దేవతలు మళ్లీ తమ స్థానాలకు చేరుకున్నారు. లలితాదేవి సింహాసనం పైన శ్రీచక్ర రాజ సామ్రాజ్ఞిగా కూర్చొని జగత్తును పరిపాలించింది. అధర్మం ఎంత బలమైనది అయినా చివరికి ధర్మమే గెలుస్తుంది. అమ్మవారి అనుగ్రహమే అంతిమ రక్షణ.